Hi friends, welcome back to our channel Telugu serial book. ఈరోజు వీడియోలో మనం broken souls 84th episode చెప్పుకుంటున్నాం. వసు పోయిందనుకుంటున్న బ్యాగ్ని రిషి తెచ్చి ఇచ్చిన తర్వాత స్నేహ చూస్తుంది. వసు అవన్నీ చూపిస్తుంది. స్నేహ ఫుల్ షాక్ అవుద్ది. చూసావా వసు, విధి ఎంత అలా ఆడుకుందో, అవి రిషి సార్కే దొరికినాయా, వావ్, నువ్వు వీటి కోసం ఎంత టెన్షన్ పడ్డావు, వీటితో ఆ సరు వాళ్ళని పర్మనెంట్గా జైలుకి పంపించేయచ్చు, అప్పుడు ఆల్ హ్యాపీ అంటూ ఎగ్జైట్ అవుద్ది స్నేహ. నువ్వు అన్నది కరెక్టే స్నేహ, కానీ నాకెందుకో భయంగా ఉంది, ఏదో చెడు జరుగుతుందేమో అనిపిస్తుంది. హే ఏమైంది వాసు, ఎందుకు అలా భయపడుతున్నావు, ఏం కాదు అంటుంది. హా స్నేహ, అంతా బాగానే ఉంది, కానీ డాడ్ ఎప్పుడు కోలుకుంటారు? నాకేమో నెక్స్ట్ మంత్నే డెలివరీ, హెగ్డే గ్రూప్ కంపెనీస్ కూడా నా చేతికి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఏం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు. అంతా అనుకున్నట్లుగానే జరుగుతుంది కదా, కానీ ఏదో కోల్పోయిన ఫీలింగ్ అంటూ చేతులు మొహం మీద పెట్టేసుకుని బాధపడుతుంది. ఎందుకు వసు, నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటున్నావు? రిషి సార్ చాలా పెద్ద తప్పు చేశారు, కాదు అనట్లేదు, కానీ ఇప్పుడు ఆయన తన తప్పును తెలుసుకున్నారు కదా, తను నీకోసం చాలా చేస్తున్నారు, కానీ నువ్వే ఆయన్ని దగ్గరకు రానివ్వకుండా దూరం పెడుతున్నావు. అసలు నీ ప్రాబ్లం ఏంటి వాసు, ఎందుకని ఇలా మొండి పట్టు పట్టు కూర్చుంటున్నావు? రిషి సార్కి ఒక ఛాన్స్ ఇచ్చి చూడు. స్నేహ అలా అనేసరికి వసు స్నేహాన్ని గట్టిగా పట్టేసుకుని ఏడుస్తూ ఇలా అంటుంది, నాకు జస్ట్ ఒక్క సారీ కావాలి స్నేహ, జస్ట్ సారీ అనే ఒక చిన్న పదం నాకు ఎంత రిలీఫ్ని ఇస్తుందో తెలుసా? తను అసలు అది చెప్పకుండా నేను ఎలా క్షమించను? అలా చేస్తే నన్ను నేను మోసం చేసుకున్నట్టే. తను ఎంత పెద్ద మిస్టేక్ చేశాడు, నన్ను వాడుకుని వదిలేశాడు, చాలా నీచంగా చూశాడు, అనరాని మాటలన్నీ అన్నాడు. అంతా అయిపోయాక ఒకరోజు సడన్గా వచ్చి నువ్వు నా దానివి, నువ్వు నాకు కావాలి అంటూ డిమాండ్ చేస్తే నేను ఎలా క్షమిస్తాను? నాకంటూ కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, నేను దాన్ని వదులుకోలేను. అట్లీస్ట్ ఒక్కసారి అయినా చెప్తాడని చూసా. అంత పెద్ద మిస్టేక్ చేసి ఒక చిన్న సారీ కూడా చెప్పలేకపోతున్నాడు. అయినా నాకేం తను అవసరం లేదు, నాకు తను వద్దు, తను సారీ వద్దు. నా బేబీని నేను ఒక్కదాన్నే పెంచుకోగలను, కనీసం నా బేబీ ఫేస్ కూడా తనకి చూపించను అంటూ తను కన్నీళ్ళు తుడుచుకుంటుంది. నెక్స్ట్ మను శిరీష్లు రిషి దగ్గరకు వస్తారు. ఏమైంది రిషి, సారీ చెప్పావా అని క్యూరియస్గా అడుగుతాడు మను. రిషి మాత్రం తల కిందకు దించేసుకుని కూర్చునే ఉంటాడు మాట్లాడకుండా. రిషి నిన్నే అడిగేది, సారీ చెప్పావా లేదా అని సీరియస్ అవుతాడు. తల కొంచెం కూడా పైకెత్తకుండా అలా దించుకునే లేదు అని అడ్డంగా ఊపుతాడు. ఓహ్ నైస్, అలాగే కూర్చునుండు, తను మాత్రం నీ బేబీని తీసుకుని US వెళ్ళిపోతుంది, అప్పుడు కూడా ఇలాగే కూర్చో అని చెప్పేసి రిషి క్యాబిన్లో నుంచి మను బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. వదిలే మను, దానికి కొంచెం టైం ఇవ్వి, ఇప్పటి వరకు ఎవరికి సారీ చెప్పలేదు కదా, ఫస్ట్ టైం సారీ చెప్పాలంటే అలాగే ఉంటుంది, స్టార్టింగ్ ట్రబుల్ అనుకుంటా, వన్స్ ఒకసారి చెప్తే అలవాటు అయిపోతుందిలే అని శిరీష అంటాడు. అది విన్నాక మను రిషి ఫేస్ చూస్తాడు, చాలా డల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సో టాపిక్ చేంజ్ చేసేస్తాడు. సరే ఆ డాక్యుమెంట్ సంగతి ఏంటి అని అడుగుతాడు. మన లీగల్ డిపార్ట్మెంట్కి ఇచ్చా, పోలీసులు వాళ్ళ కోసం వెతుకుతున్నారు. వన్స్ వాళ్ళు దొరికితే చాలు, వాళ్ళ లైఫ్ అక్కడితో అయిపోయినట్టే. మీరు వచ్చే ముందే పోలీస్ వాళ్ళు కాల్ చేశారు. వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ లొకేషన్ని ట్రాక్ చేశారంట. ఈ రోజే వాళ్ళని కస్టడీలోకి తీసుకొచ్చు అని చెప్పారు అంటాడు రిషి. ఆ తర్వాత ఈవినింగ్ అయ్యాక మను ఇంటికి వెళ్తాడు. అను ఇంట్లో ఉండదు. మను Diya కోసం కూడా చూస్తాడు. Diya కూడా ఎక్కడ కనిపించదు. మేబీ వాళ్ళ మామతో కలిసి ఎక్కడికైనా వెళ్ళిందేమో అనుకుంటాడు. 7:30 ఆ టైంకి అను వస్తుంది. కానీ తనతో పాటు Diya రాదు. మామ్ ఎక్కడికి వెళ్ళావు? చేతిలో కనిపించట్లేదా? గుడికెళ్ళా, పూజ చేయించుకుని వస్తున్నా అంటుంది. మరి Diya ఎక్కడా? Diya నీతో లేదా? ఆహా, నేను మీ డాడ్ వెళ్ళొస్తున్నాము, నీకంతా మంచి జరగాలని పూజ చేయించి వస్తున్నాం, తీసుకో ప్రసాదం అని చేతిలో పెడుతుంది. మరైతే Diya ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని తనలో తానే కొనుక్కుంటాడు. అది విని అను ఇలా అంటుంది, ఎందుకు మను అంత టెన్షన్ పడుతున్నావు? తను తన ఫ్రెండ్స్తో ఉండుంటుందిలే. మార్నింగ్ నువ్వు ఆఫీస్కి వెళ్ళాక నన్ను అడిగే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తానంది. ఇన్ఫ్యాక్ట్ సన్నీయే తన్ని డ్రాప్ చేశాడు, సో వాళ్ళతోనే ఉండుంటుందిలే అంటూ తను లోపలికి వెళ్ళిపోతుంది. మను వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోయి కాల్ చేస్తాడు. కానీ తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ తర్వాత స్నేహకి కాల్ చేస్తాడు. నో మను సార్, తను ఇక్కడికి రాలేదు. నేను ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫీస్లోనే ఉన్నాను కదా. వసు ఏమో హాస్పిటల్కి వెళ్ళింది, వాళ్ళ డాడీ దగ్గర ఉంది. డోర్ కూడా లాక్ చేసే ఉంది. సో తను ఇక్కడికి వచ్చే ఛాన్సే లేదు. ప్రెజెంట్ వసు నేను ఇంట్లోనే ఉన్నాం కదా, తను వచ్చుంటే తెలిసేది, ఎందుకంటే తన దగ్గర స్పేర్ కీ కూడా ఉంది. సో ఇక్కడ ఎలాంటి ఆనవాళ్ళు లేవు. మరైతే Diya ఎక్కడికి వెళ్ళినట్టు? నేను అంతా వెతికా, ఇంట్లో కూడా ఎక్కడా లేదు. తన మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మా అమ్మ ఏమో మీ దగ్గరికి వచ్చిందని చెప్పింది. అక్కడికి కూడా రాకపోతే మరి తను ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అని కొంచెం ఇంపేషెంట్గా అడుగుతాడు. సార్ తనకి హైదరాబాద్ ఏం తెలుసు, తనకంతా కొత్త, అలాంటిది తెలియని ప్లేసెస్కి ఏం వెళ్తుంది? స్నేహ కూడా టెన్షన్ పడిపోతుంది. మను మనసులో అనుకుంటాడు, ఏదో జరిగింది అనుకుని, ప్లీజ్ స్నేహ, ఒకవేళ తను కనుక అక్కడికి వస్తే వెంటనే నాకు చెప్పు. స్నేహ ఒకవేళ US కానీ వెళ్ళిపోయిందంటావా అని కొంచెం ప్యానిక్గా అడుగుతాడు. నో వే మను సార్, తను వెళ్తే ఖచ్చితంగా మాతో చెప్తుంది, అట్లీస్ట్ కాల్ చేసైనా చెప్తుంది. మీరేం కంగారు పడకండి, ఎక్కడో ఒంటరిగా కూర్చుని ఉండుంటుంది. ఎప్పుడైనా తన మూడ్ బాగోకపోతే గంటల కొద్దీ అలా ఒంటరిగా కూర్చుని కొంచెం కామ్ అయ్యాక అప్పుడు వస్తుంది, లేదంటే ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతుంది. కానీ ఈసారి అలా జరగదు, ఎందుకంటే ఇక్కడ తనకి ఏ ప్లేసు తెలీదు. పైగా తన పాస్పోర్ట్ వీసా కూడా నాతోనే ఉన్నాయి. ఎక్కడో కూర్చుని ఉంటుంది, వస్తుందిలేండి, టెన్షన్ పడకండి అని చెప్తుంది. ఓకే స్నేహ, thank you, సరే నేను వెయిట్ చేస్తానులే తన కోసం అంటాడు. అలాగే కూర్చుంటాడు Diya వస్తుందేమో అని ఇంపేషెంట్గా తిరుగుతూ. టైం 10 అవుతుంది. ఈలోపు దియాకి చాలాసార్లు కాల్ ట్రై చేస్తాడు, అయినా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. సడన్గా తన ఫోన్ లైట్ వెలుగుతుంది. వెంటనే దాని మీద Diya నేమ్ చూసి రింగ్ కూడా పూర్తిగా అవనివ్వడు. వెంటనే లిఫ్ట్ చేసేసి, Diya ఎక్కడున్నావు, టైం ఎంత అయిందో తెలుసా అంటూ అరుస్తూ ఉండగా, హలో మీరెవరో తెలుసుకోవచ్చా అని ఒక అతని వాయిస్ వినిపిస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, ముందు మీరెవరు? ఇది నా వైఫ్ నెంబర్. ఓ యాక్చువల్గా నేను పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను. సిటీ అవుట్స్కట్స్లో ఒక కార్ స్పీడ్గా వెళ్తుంటే ఎవరో ఒక అమ్మాయి గట్టిగా అరుస్తూ ఈ ఫోన్ని బయటకు పడేసిందంట. అక్కడున్న విలేజర్స్ ఆ అమ్మాయి అరవడం చూసి ఏదో ప్రాబ్లం అనుకుని ఈ ఫోన్ తీసుకొచ్చి దగ్గరలో ఉన్న మా పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. తను మొబైల్ ఓపెన్ చేసి చూస్తే ఇందులో రీసెంట్ కాల్ డేటాలో హస్బెండ్ అని ఉంది, అందుకే మీకు కాల్ చేసా అంటాడు ఆ పోలీస్ అతను. మనుకైతే ఇంకా ఫుల్ చెమటలు పట్టేస్తాయి ఆ పోలీస్ చెప్పింది విన్నాక. సార్ తన పేరు దియా, నేను మహేంద్ర భూషణ్. యాక్చువల్గా నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి తన ఇంట్లో కనిపించలేదు. నేను వచ్చినప్పటి నుంచి తను వస్తుందని తన కోసమే ఎదురు చూస్తున్నా. సార్ నా వైఫ్ ఎక్కడా అంటూ కొంచెం ప్యానిక్గా అడుగుతాడు మను. మాకు ఎగ్జాక్ట్గా తెలియదండి, వర్షాలు ఎక్కువ పడడంతో ఫారెస్ట్ డివిజన్ కూడా క్లోజ్ చేశారు. కానీ 2 గంటల క్రితం ఎవరో ఒక కార్లో స్పీడ్గా వస్తూ చాలా ఫోర్స్ఫుల్గా లోపలికి వెళ్ళిపోయారని ఒకరు కంప్లైంట్ చేశారు. మేబీ అది మీ వైఫ్ ఉన్న కార్ అయి ఉంటుంది, మీరు ఒకసారి వచ్చి కన్ఫర్మ్ చేసుకోండి అని పోలీసు ఎక్కడికి రావాలో అడ్రస్ చెప్తాడు. ఇప్పుడే వస్తానని చెప్పి వెంటనే కారు ఫాస్ట్ ఫుల్ స్పీడ్ డ్రైవ్లో వేసుకుని వెళ్ళిపోతాడు. ఇంట్లో కూడా ఎవరికి చెప్పడు. మను డ్రైవ్ చేస్తూనే రిషికి కాల్ చేసి మొత్తం జరిగిందంతా చెప్తాడు. రిషి కామ్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. నువ్వేం వరి అవ్వకు, నేను శిరీష్ వెంటనే స్టార్ట్ అవుతున్నాం, మేము కూడా అక్కడికి వస్తాము అని. అలా ఒక 3 అవర్స్ డ్రైవ్ చేశాక తను వెళ్ళాలనుకున్న ప్లేస్కి వెళ్తాడు. మీరేం చెప్తున్నారు అసలు, మేమేం చేయలేము అంటే దాని అర్థం ఏంటి, నా వైఫ్ ఎక్కడా అని అరుస్తాడు పోలీసుల మీద. కామ్ డౌన్ మను, నేను మాట్లాడతాను ఉండు అనేసి రిషి కొంచెం ఎంక్వైరీ చేస్తాడు. చూడండి మిస్టర్ భూషణ్, ఆ ఫారెస్ట్లో ఉండే గార్డ్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక అతను ఆ అమ్మాయిని వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకెళ్ళడం చూసారంట. I think అతనికి పిచ్చి అనుకుంటా. ఇంత హెవీ రెయిన్లో ఎవరైనా బోట్ తీసుకుని వెళ్తారా? ఫారెస్ట్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ బోట్స్ని దొంగతనంగా తీసుకుని ఆ అమ్మాయిని అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయాడంట. వాళ్ళు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే దారిలో ఆ బోట్ స్టక్ అయిపోయింది రాళ్ల మధ్యన. ఇంత వర్షం పడుతున్న ఫారెస్ట్ సెక్యూరిటీ టీం వాళ్ళని సేవ్ చేద్దామనేసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, మీరు కనుక నాకు ఇంకొంచెం దగ్గరకు వచ్చినా సరే నేను ఈ అమ్మాయితో సహా వాటర్లోకి దూకేస్తా అని చెప్పి బెదిరించాడంట. తను ఒక సైకోలా ఉన్నాడు, దగ్గరికి వెళ్తే తను అన్నదంతా చేసేలానే ఉన్నాడు. సో మేమేం చేయలేకపోయాం మిస్టర్ భూషణ్. వాళ్ళ బోట్ మీద వాటర్ ఫాల్స్ దగ్గరకంట వెళ్ళిపోయారు. కొంచెం మూవ్ అయినా ఈ వర్షం, ఆ వాటర్ ఫ్లో వాటన్నిటికీ లోయలో పడిపోయినా పడిపోవచ్చు. వాళ్ళతో పాటు మా టీంకి కూడా డేంజర్. కనీసం రెయిన్ తగ్గినా ట్రై చేద్దాం, అందులోనూ ఇంత చీకట్లో we can't do anything, sorry అని చెప్తారు వాళ్ళు. అప్పటి వరకు మనుకి ధైర్యం చెప్పినా ఈసారి రిషి కూడా ప్యానిక్ అవుతాడు. తను ఖచ్చితంగా ఆ రాజీవ్ అయి ఉంటాడు, తనే ఒక సైకోలా బిహేవ్ చేస్తాడు. ఆ రోజు తను వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నాడో నువ్వు కూడా విన్నావు కదా రిషి, వాడికి చావంటే భయం లేదు, వాడు చచ్చిపోయినా కానీ దియాన్ని కూడా తనతోనే తీసుకెళ్ళిపోతా అన్నాడు, కానీ ఎవరికి కూడా దక్కనివ్వనన్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం రిషి, నేను తన్ని చూడాలి, ఇప్పుడే నేను వెళ్ళాలి అంటాడు. రిషి తల ఊపుతాడు. సో వాళ్ళు ముగ్గురు కలిసి బయలుదేరుతారు. పోలీసులు కూడా వస్తారు వెనకాలే. చాలా చాలా ఎక్కువ వర్షం కురుస్తుంది, I mean భారీ వర్షం, హెవీ రెయిన్ పడుతూ ఉంటుంది. వాళ్ళు ఆ వాటర్ ఫాల్స్ ఏరియా దగ్గరికి వెళ్ళేసరికి మార్నింగ్ 3:30 ఆ టైం అవుతుంది. ఈ వరద వర్షంలో వాళ్ళకు కూడా డేంజరే, ఎందుకంటే మొత్తం అంతా జారిపోతూ ఉంటుంది. అదంతా ఫారెస్ట్ ఏరియా, వర్షం ఒకటి, ఎక్కడ చూసినా మట్టి నాచు పెట్టేసి, ఆ ఫాల్స్ అంటే నాచు పెట్టేసి ఉంటాయి, చాలా స్లిప్పరీగా ఉంటుంది. సో ఈ ఫారెస్ట్ ఆఫీసర్లు పోలీసులు కూడా వాళ్ళతో పాటు వీళ్ళని కూడా సేవ్ చేయాలి. వాళ్ళు ఎడ్జ్కి వెళ్ళి చూసాక రిషికి ఆ బోట్ కనిపిస్తుంది. ఏంటి చూస్తున్నారు, వాళ్ళు అక్కడే ఉన్నారు, వెళ్ళండి అని అరుస్తాడు రిషి. సార్ వాటర్ ఫోర్స్ కనిపించట్లేదా? ఎంత ఫాస్ట్గా వస్తుందో చూసారు కదా మీరే, రెయిన్ కూడా చాలా ఎక్కువ ఉంది, ఈ రాళ్ళు కూడా చాలా స్లిప్పరీగా ఉన్నాయి, అడుగు పెడితే జారిపోయి పడిపోయేలా ఉన్నాము. ఎవరైనా ఇప్పుడు వాళ్ళని సేవ్ చేయడానికి ఇందులో అడుగు పెట్టినా తన దగ్గర గన్ ఉంది, దాంతో తను షూట్ చేసినా చేస్తాడు. We are trying our best sir, ఎవరికి ఏ ప్రాణహాని జరగకూడదని ఆలోచిస్తున్నాం. మరైతే ఎంతసేపు అని ఇక్కడ ఇలాగే వెయిట్ చేస్తారు? క్లైమేట్ చూసారుగా ఎలా ఉందో, ఈ వర్షానికి తనకేమైనా అయితే అని మను అరుస్తాడు. సార్ ప్లీజ్ కామ్ డౌన్, ఏం కాదు, let's hope for best అంటాడు. పోలీస్కి పాపం ఏం మాట్లాడాలో కూడా తెలీదు, సర్ది చెప్తూ ఉంటాడు. మను పైనుంచి దియా దియా అని అరిచి don't worry నేను వస్తున్నా, నిన్ను కాపాడుతా అని గట్టిగా అరుస్తాడు. దియాకి మను వాయిస్ వినిపించి కొంచెం పైకి చూస్తుంది. అప్పుడప్పుడే తెల్లవారుజాము అవడంతో మను, శిరీష్, ఋషి ముగ్గురు కూడా కనిపిస్తారు. అప్పుడు దియా కూడా అరుస్తుంది, మను మను ప్లీజ్ నన్ను కాపాడు, తిను నన్ను చంపేస్తా అంటున్నాడు, మను సేవ్ మీ అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. రాజీవ్ ఏమో గట్టిగా పట్టేసుకుంటాడు దియా చేతిని, అసలు కదలనివ్వకుండా. ఎవడైనా మా దగ్గరికి రావడానికి ట్రై చేశారో అందరినీ షూట్ చేసేస్తా అంటూ గన్ చూపిస్తాడు రాజీవ్. రాజీవ్ కేకలు విని అందరూ భయపడతారు, చాలా గట్టిగా అరుస్తాడు. దియా బేబీ, నేను అసలు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఒకసారి నువ్వు నాకు అబద్ధం చెప్పి ఆ పాస్టర్ గౌతమ్ గారితో నయాగరా ఫాల్స్కి వెళ్ళావు కదా. అలా అనగానే దియా షాక్ అవుతుంది. కళ్ళు రెండు పెద్ద చేసేసుకుని రాజీవ్ వైపు షాకింగ్గా చూస్తుంది. నాకు నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు అన్నీ తెలుసు, తెలిసినా కూడా సైలెంట్గా ఎందుకున్నానో తెలుసా? నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో అని. నువ్వు నాకు అబద్ధం చెప్పి వాడితో వెళ్ళిన ప్రతిసారి నాకు తెలుసు, ఎంత బాధను అనుభవించానో తెలుసా, అంతా నీకోసమే. నీకు వాటర్ ఫాల్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే వాడితో వెళ్ళావు. ఇప్పుడు చూడు, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చా. ఈరోజు నేను కావాలనుకున్నది నాకు ఖచ్చితంగా దక్కే తీరుతుంది. నాకు తెలుసు నేను బ్రతకుండగా నువ్వెప్పుడూ నా దగ్గరికి రావని. సో ఇప్పుడు కలిసే చచ్చిపోతాం. నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను దియా, చచ్చిపోవాలనిపిస్తుంది. నువ్వు నాకు ఒక డ్రగ్ లాగా, ఒక మత్తు పదార్థం. నువ్వు లేకపోతే నా మైండ్ అస్సలు పనిచేయదు. నువ్వు నాకు ఒక ఆక్సిజన్. నువ్వు దూరం అయిపోతే నాకు అస్సలు ఊపిరాడదు. నాతో వచ్చేది చచ్చిపోతాం. రాజీవ్ అంత సెన్సిటివ్గా మాట్లాడుతున్నా కానీ సైకో ఎప్పుడు సైకోలాగే కనిపిస్తాడు కదా, సో దియాకి ఇంకా భయం వేసేస్తుంది. మను హెల్ప్ మీ ప్లీజ్ అని ఏడ్ చేస్తూ ఉంటుంది గట్టిగా అరుస్తూ. అసలు ఏం చేయాలో ఏంటో ఎలాగో అస్సలు అర్థం కాదు దియాకి, రాజీవ్ అంత దగ్గరగా అలా మాట్లాడుతూ ఉంటే. దియా అలాగ మను మను అని గట్టిగా అరుస్తుంటే రాజుకి ఇంకా ఎక్కిపోద్ది నరనరాల్లోకి. Shut the bloody fucking mouth అని గట్టిగా అరుస్తాడు. ముందేమో గౌతమ్, ఇప్పుడు మనునా? ఇప్పుడు వాడు వచ్చి నిన్ను కాపాడతాడు అనుకుంటున్నావా నువ్వు ఇలా అరిస్తే? నువ్వు మరీ ఇంత అమాయకురాలు ఏంటి దియా? వాడు అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందర పెట్టలేడు, ఎందుకంటే ఇది డేంజర్ జోన్, వాళ్ళు ఉన్నది సేఫ్ జోన్. వాడు ఇందులో అడుగు పెడితే మళ్ళీ వెళ్ళేది పైకి కాదు పైకి అనేసి గన్ని ఆకాశం వైపు చూపించి వాడికి బాగా తెలుసు. సో నిన్నెవడు కాపాడడానికి ఇప్పుడు రాడు, నీకు తోడుగా నీతో ఎప్పుడు ఉండేది నేను మాత్రమే, ఇంకెవ్వరూ నీకు తోడు రారు. చూడు ఇప్పుడు కూడా ఈ చావులో కూడా నీతో పాటు నేను ఉన్నా. నువ్వు నన్ను నా ప్రేమని ఎప్పుడు అర్థం చేసుకుంటావు baby? I love you, I am fucking love you Diya అని విత్ ఇన్ సెకండ్స్లో దియా హ్యాండ్ పట్టుకుని బోట్లో నుంచి కిందకి జంప్ చేసేస్తాడు. అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి అందరి మైండ్లో ఒక్కసారిగా ఎగిరిపోతాయి అనమాట. ఆ నెక్స్ట్ సెకండ్ దియా అని అరుస్తూ మను కూడా ఏం ఆలోచించకుండా వాటర్లోకి జంప్ చేసేస్తాడు. That's it for today guys. How was the episode? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you for listening. Bye bye.